నా పేరు ధనతులసి. మాది malkajgiri నియోజకవర్గం కిందికి వస్తాం మేము.
మీరు ఇక్కడ ఎవరు సపోర్ట్ చేయబోతున్నారు?
అంటే మాకు ఈ మోడీ మీద అభిమానం ఎక్కువ.
ఓకే.
బీజేపీకి వెళ్ళి etelarajender గారు నిలబడ్డారు కాబట్టి మేము బీజేపీ తరఫునే ఓటేస్తాము.
ఓకే. ఎందుకు?
మాకు బీజేపీ అంటే అభిమానం. తను అయోధ్య రాముడి కంటే గొప్పది ఇంకేం లేదు. తను చేసినంత గొప్ప పనికి మాకు బీజేపీకే ఓటేస్తాం మేము.
ఓకే. ఇప్పుడు మోదీ గారు అది ఉమెన్స్ మహిళలకు 33% వచ్చింది కదా, దాని మీద మీ అభిప్రాయం?
అది ఇప్పుడు మహిళా శక్తి కోసమే చేస్తున్నారు తను. మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే మమ్మల్ని తను గుర్తిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు.
అందుకే మోడీ గారు చేస్తారా?
అందుకే మోడీ గారికి ఓటేస్తాం.
నేను బీజేపీకి సపోర్ట్ చేస్తాను.
ఎందుకు?
ఎందుకు అంటే బీజేపీకి 10 సంవత్సరాల నుంచి మోడీ పరిపాలన మేము చూసినాము. మాకు వేరే ఏ పార్టీలు అయినా ఇప్పుడు దోచుకోవడాలు, ఫ్రీ పథకాలు అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కావు. అవి ఓ స్కూల్ బాగా చేయాలి, హాస్పిటల్ బాగా చేయాలి, విద్య, ఆరోగ్యం అవన్నీ చూడాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. అవన్నీ ఏవి లేవు. వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడము, ఒకరికొకరు తిట్టుకోవడం, ఈ టీవీలలో చూస్తుంటే కూడా చాలా వినబుద్ధి కాకుండా ఉన్నాయి అవి ఆ మాటలు. ఇన్ని చేసినా ఇన్ని అన్నా కానీ మోడీ ఒక్కసారైనా ఎవరికి ఎదురుగా తిట్టినట్టు మాట్లాడలేదు. ఆయన గౌరవంగా మాట్లాడతాడు, గౌరవంగా ఉంటాడు. వీళ్ళ మాటలు, వీళ్ళ మోడీ గీడి అని కూడా అన్నోళ్ళు ఉన్నారు. అని ఇప్పుడు ఓడిపోయి కూడా మళ్ళీ అదే అహంకారాలు అవే ఉన్నాయి. ఆ మోడీ ఇంత 10 ఏళ్ళు చేసినా ఆయన అహంకారం కాదు, ఆయన ప్రజల కోసం పాటుపడుతుండు. ఆయన ఒక శక్తిలాగా రాముడే దిగి వచ్చిండేమని నేను అనుకుంటా. దేవుడే ఆయనను దేశానికి కోసం ఆయన వచ్చిండేమో, రాముడే అవతారమే అని నేను అనుకుంటా ఆయనను. అందుకే నాకు మోడీ అంటే చాలా ఇష్టం. బీజేపీ ఎవరు నిలబడ్డా ఏదైనా నాకు రాజేంద్ర అన్నను కూడా చూశాను నేను. అది కరోనా అప్పుడు చాలా సేవ చేసిండు, చాలా సేవ చేసిండు. ఆయన కూడా అంటే నాకు అభిమానము. నేను బీజేపీకే ఓటేస్తాను.
జై శ్రీరామ్.
ఓకే.
మాది అంతా మోదీ కుటుంబం అండి.
ఓకే.
శ్రీరామచంద్రుడు ఎంతనో మన భారతదేశానికి మోదీ గారు అంత. మన etelarajender గెలిస్తే మోదీ గెలిచినట్టే, మోదీ గెలిస్తే etelarajender ఉన్నట్టే.
ఓకే.
అంత మోదీ మయమే ఇక్కడ భారతదేశం. జై శ్రీరామ్.
Srinivas Rampuram, Malkajgiri parliament, LB Nagar assembly, Champapet డివిజన్లో ఉన్నాం.
Srinivas గారు, ఇప్పుడు మీరు malkajgiri ఇప్పుడు దీంట్లో ముగ్గురు కాంటెస్ట్ ముందు ముగ్గురు కాంపిటీషన్లో ఉన్నారు కదా, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
eatala Rajender గారండి చాలా మంచి వ్యక్తి కదండి, మామూలు వ్యక్తి కాదు ఆయన.
ఎందుకు?
ఎక్కడ కరప్షన్ లేదు, ఎక్కడ చీటింగ్ లేదు, ఎక్కడ మోసం లేదు, ఎవరికి అన్యాయం చేయలేడు. రా అంటే ఎక్కడున్నావు అంటే నీ దగ్గర ఉన్నా రెండు నిమిషాల మా దగ్గర వాలిపోయే వ్యక్తి, ఎప్పుడు పబ్లిక్లో తిరిగే వ్యక్తి అతను. ఎప్పుడైనా పోయి ఫామ్ హౌస్లలో వండుకున్నది కాదు, ఏదో ఢిల్లీలో పోయి కూర్చున్న వ్యక్తి కాదు. ఇప్పుడు అంటే అప్పుడు అన్నకి ఇట్లా ఆపుతుందంటే ఎవరి ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు. 2 నిమిషాలలో ఆ వ్యక్తి దగ్గర కానీ పోయి ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్య క్లియర్ చేసే వ్యక్తి, చాలా మంచి వ్యక్తి eatala rajender అన్న. తెలియని వ్యక్తి లేడు, అంటే తెలంగాణ మొత్తం తెలిసిన వ్యక్తి కాబట్టి ఇంకా మా పార్లమెంట్లో అయితే బ్రహ్మాండంగా గెలుస్తుండు, గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేము కూడా అన్న గురించి ఇంకా డెప్త్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం.